బాల సాహిత్యానికి చేస్తున్న సేవతో పాటు కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి రచించిన బంతిపూలు అనే పుస్తకానికి గౌరవం దక్కింది. పెందోట బాల సాహిత్య పురస్కారం లభించింది. కనగల్ మండలంలోని చిన్నమాదారం ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి బాల సాహిత్యానికి చేస్తున్న సేవతో పాటు ఆయన రచించిన బంతిపూలు అనే పుస్తకానికి గౌరవం దక్కింది. పెందోట బాల సాహిత్య పురస్కారం లభించింది. ఆదివారం సిద్దిపేటలో శ్రీవాణి సాహిత్య పరిషత్తు పెందోట బాల సాహిత్య పీఠం ఆధ్వర్యంలో జరిగిన దశమ వార్షికోత్సవంలో ముఖ్య అతిథి సామ సువర్గాదేవి చేతుల మీదుగా ఈ పురస్కారం అందుకున్నారు. కోమటిరెడ్డి బుచ్చిరెడ్డికి బాల సాహిత్య పురస్కారం లభించడం పట్ల పాఠశాల gazetted head master V Padma, Ejaz, Ramesh Reddy, Swarnalatha, Sasirekha, Vijayasri, Narender Reddy, Vasu, Raju, Chari, కవులు, రచయితలు, విద్యార్థులు తదితరులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాల సాహిత్య పీఠం నిర్వాహకులు పెందోట వెంకటేశ్వర్లు, ఎన్నవెల్లి రాజమౌళి, ఐత చంద్రయ్య, కొండి మల్లారెడ్డి, దాశరథుల బాలయ్య, మాడుగుల మురళీధర శర్మ, సత్తయ్య, వరకోలు లక్ష్మమయ్య, పరశురాములు, శాంతకుమారి, ఎడ్ల లక్ష్మి, సుధాకర్తో పాటు బాల సాహిత్య పురస్కార గ్రహీతలు బసవేశ్వర్, చెరుకుపల్లి హారిక, కాసర్ల నరేశ్రావు, కేవి లక్ష్మణరావు, సయ్యద్ షఫీ, బండోజు శ్రావ్య, డేగల వైష్ణవి తదితరులు పాల్గొన్నారు.